ఎలాగైతే ఏం స్వామి, తనూజాని ఓడించారు కదా, ఓడిపోయిన తనూజ గురించి ఇప్పుడు కూడా ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? నాకు అర్థం కావట్లేదు. తనూజకి పిఆర్ ఉంది, పిఆర్ ఉండటం వల్లే తనూజ సెకండ్ పొజిషన్ లో ఉంది, లేకపోతే సెకండ్ పొజిషన్ లో కూడా ఉండేది కాదు, అసలు టాప్ ఫైవ్ లో కూడా ఉండేది కాదు అని అంటున్నారు. ఎందుకింత ఒక ఆడపిల్ల మీద ఇన్ని రూమర్స్ ఎందుకు స్ప్రెడ్ చేస్తున్నారు? తనూజ మీద రూమర్స్ స్ప్రెడ్ చేస్తున్న ప్రతి ఒక్కరిని మేము మెట్టుతో కొడతాము అన్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, హైప్ ఇవ్వండి. ఖచ్చితంగా ఈ వీడియో తనూజ దాకా వెళ్తుంది. మనకున్న కాంటాక్ట్స్ వల్ల మనం తనూజ దాకా ఈ వీడియో వెళ్ళేలాగా చేద్దాము. తనూజకి అన్యాయం జరిగింది అనుకున్న వాళ్ళు లైక్ చేయండి, ఖచ్చితంగా ఈ వీడియో తనూజ దాకా వెళ్తుంది. ఏంటి సోషల్ మీడియాలో తనూజ మీద వేస్తున్న నిందలు ఏంటంటే, తనూజకి పిఆర్ ఉంది, కళ్యాణ్కి పిఆర్ లేదా? ఎంత పెద్ద మాట మాట్లాడుతున్నారు స్వామి. అక్కడ ఉన్న వాళ్ళిద్దరిలో నిజం చెప్పాలంటే ఎక్కువ పిఆర్ ఉంది ఆర్మీ పవన్ కళ్యాణ్కే. పెద్ద పెద్ద రివ్యూవర్స్ కూడా Kalyan పిఆర్ లో మారారు, వాళ్ళ గురించి కూడా చెప్తాను, ఓకేనా? అసలు బిగ్ బాస్ సీజన్ నైన్ లో ఎలిమినేట్ అయిన ప్రతి ఒక్కరూ Kalyan పిఆర్ లాగా మారలేదా? ఎలిమినేట్ అయిన ప్రతి ఒక్కరూ బయటకు వచ్చి ఏం చేస్తున్నారు? ఎలాగైనా Kalyan గెలిపించాలని, కళ్యాణ్కి ఓట్లేమని ఎంతమంది చెప్పారు? అందరూ చెప్పారు. తనూజకి ఓట్లేమని ఎవరు చెప్పారు? ఎవరు చెప్పలేదు. అక్కడ వాళ్ళ సీరియల్ వాళ్ళు ఎంకరేజ్ చేయక, మూవీ వాళ్ళు ఎంకరేజ్ చేయక, ఎవరు ఎంకరేజ్ చేయలేదు తనూజని. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఎంకరేజ్ చేశారో ఏదో కూడా అర్థం కావట్లేదు, ఓకేనా? వాళ్ళ నాన్నగారికి కూడా ఇష్టం లేదు తనూజ ఇట్లా రావటము. ఇంకా ఎవరు తనూజని ఎంకరేజ్ చేసింది? మొత్తం మాట్లాడుతాను ఆగండి. కళ్యాణ్కి పిఆర్ లేదా? ఎంతమంది పిఆర్లు కళ్యాణ్కి ఉంది? Kalyan గెలిచాడు, గెలిచిన వాళ్ళు సైలెంట్ గా ఉండండి. ఓవర్ మాటలు, ఓవర్ స్ట్రాటజీలు చేయొద్దు. సోషల్ మీడియాలో నాకు వస్తున్న మెసేజ్లు కూడా అలాగే వస్తున్నాయి. మీ తనూజ మా తనూజ అంట, మా తనూజ ఏంట్రా నాయన? ఇద్దరులో ఎవరు బాగా మాట్లాడారు వాళ్ళ గురించి నేను బాగా మాట్లాడాను. Kalyan గురించి పోయిన రోజులు ఎన్నో ఉన్నాయి, అవి ఎవరికి కనపడవు, ఓకేనా? ఓన్లీ ఒక్కసారి Kalyan ఏదన్నా తప్పు చేస్తే నేను మాట్లాడితే అవి మాత్రం మీకు బాగా కనపడతాయి. మా తనూజ అంట, సరే మా తనూజనే అనుకోండి, ఇప్పుడు ఏమైంది? మా తనూజనే, ఆ నేను సపోర్ట్ చేశాను తనూజకి అని అనుకోండి, ఏదైనా అనుకోండి. న్యూట్రల్ ఆడియన్స్ కి, డైలీ నా వీడియోస్ చూసే వాళ్ళకి వాళ్ళకి అర్థమైతే చాలు, ఓకేనా? నన్ను ఎవడైతే నువ్వు నువ్వు పిఆర్ నువ్వు పిఆర్ అంటున్నారు చూసావా, వాళ్ళకి వాళ్ళ విజ్ఞప్తిగా నేను వదిలేస్తా. ఫస్ట్ పాయింట్ ఏంటంటే కళ్యాణ్కి పిఆర్ లేరు. ఎంతమంది పిఆర్లు ఉన్నారు కళ్యాణ్కి? బయట పెట్టమంటారా? నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, బయట పెట్టమంటారా? బయట పెడితే మీ పరువే పోతుంది, ఓకేనా? ఎంతమంది బిగ్ బాస్ సీజన్ నైన్ లో ఎలిమినేట్ అయిన ప్రతి ఒక్కరు బయటకు వచ్చిన తర్వాత ఎవరికి సపోర్ట్ చేశారు? తనూజాకి సపోర్ట్ చేశారా? కళ్యాణ్కి సపోర్ట్ చేశారా? కళ్యాణ్కే సపోర్ట్ చేశారు. అక్కడ కూడా తనూజాకి అన్యాయమే జరిగింది. ఎవరైనా ఏమన్నా మాట్లాడారా? ఏమీ మాట్లాడలేదు. సర్లే వాళ్ళ సపోర్ట్ వాళ్ళ ఇష్టమే అనుకున్నాం. కానీ ఓడిపోయిన తర్వాత తర్వాత కూడా తనూజ మీద ఎందుకు ఇంత నెగిటివిటీ? నెగిటివిటీ అవసరమా? మీరు గెలిచారు, మీరు ఆనందపడండి, ఓకేనా? తనూజ ఓడిపోయింది, తను బాధపడుతుంది, తర్వాత తనే కూల్ అవుతుంది, అంత బాగానే ఉంటుంది కదా. ఇంకా చచ్చిన పాము మీద చంపడం ఎందుకు? తను ఇప్పుడే అంత బాధలో ఉంది కదా, ఇంకా బాధ పెడదాం, ఓకేనా? ఎలాగైనా తనూజని బాధ పెడదామని సోషల్ మీడియాలో చేస్తున్న కామెంట్స్ కి పిచ్చి దొబ్బి ఈ రోజు వచ్చా, ఓకేనా? అసలు వీడియోలు ఇంక వద్దులే అనుకున్నా, కానీ నాకు మైండ్ పోతుంది. మొత్తం మాట్లాడతా, నాకు ఏ రోజైనా తప్పు అనిపించినప్పుడు తప్పని గట్టిగానే మాట్లాడతా, ఓకేనా?
మాట్లాడుకుందాం. Kalyan కి పిఆర్ లేరు, పెద్ద పెద్ద రివ్యూవర్స్ కూడా Kalyan పిఆర్లు, ఓకేనా? అప్పటిదాకా తనూజ మంచిది తనూజ మంచిది అన్నారా? లాస్ట్ త్రీ వీక్స్ రాగానే ఏమన్నారు, ఇంకా ప్లేట్ మార్చేశారు. ఏమో వాళ్ళకి రావాల్సిన డబ్బులు వచ్చినాయి ఏమో, ఎవరికి తెలుసు, ఓకేనా? మనం చూడలేదు కదా, నేను చూసానా నువ్వు చూసావా? ఎవరు చూడలేదు. ఇంకా డైరెక్ట్ విన్నర్ ఎవరంటే రెండు వారాల ముందే Kalyan విన్నర్ అని వాళ్ళ ఛానల్లో ఇంకా ప్రాపగాండం చేసేశారు. అక్కడి నుంచే కదా తనూజాకి నెగిటివ్ ఎపిసోడ్లు, నెగిటివ్ ప్రోమోస్ ఫస్ట్ నుంచే వేస్తున్నారు తనూజ మీద నెగిటివ్ ఎపిసోడ్లు, నెగిటివ్ ప్రోమోస్. ఆ తర్వాత ఇంకా రివ్యూవర్స్ కూడా Kalyan పిఆర్లుగా మారిపోతురే. ఇంకెక్కడ Kalyan పిఆర్ లేంది? ఆ మళ్ళీ Kalyan చదువుకున్న ఊర్లో అక్కడ అందరూ సపోర్ట్ చేశారు Kalyan కి. Kalyan కి ఎవరు సపోర్ట్ చేయలేదు, పిఆర్ లేరు, అందువల్లే విన్నర్ అయ్యాడంట. పిఆర్ లేకుండా సపోర్ట్ చేయకుండా ఎవరు విన్నర్ ఎవరు, ఓకేనా? తనూజ కూడా పిఆర్లు ఉంటారు, పిఆర్ లేకుండా ఉండరు. కానీ Kalyan కి పిఆర్ లేరు అన్నారు కదా, అది నాకు చాలా బాధగా ఉంది. Kalyan కూడా పిఆర్లు ఉన్నారు, ఎక్స్ హౌస్ మేట్స్ Kalyan పిఆర్సే, ఓకేనా? పెద్ద పెద్ద రివ్యూవర్స్ కూడా Kalyan భజన చేశారు. భజన చేయలేదంటే నేను ఒప్పుకోను. ఏ రివ్యూవర్ భజన చేయలేదు చెప్పండి Kalyan భజన? విన్నర్ అని, ఓకేనా, విన్నర్ అవుతాడని, ఓకేనా, ఎలాగైనా ఇలాంటి కంటెస్టెంట్ ని మనం పొగడాలా. విన్నర్ అయ్యే కంటెస్టెంట్ ని పొగిడితే మనకు ఫాలోవర్స్ వస్తారు, మనకు లైకులు వస్తాయి, మనకు కామెంట్లు వస్తాయి అని ప్రతి ఒక్కరు Kalyan భజనే చేశారు కదా, Kalyan పిఆర్ లా మారారు కదా. పాపం తనూజ తప్పు చేయనప్పుడు కూడా తప్పు చేసింది తప్పు చేసిందని ప్రతిసోది ప్రతిరోజు నిందలు వేశారు. బిగ్ బాస్ వాళ్ళు నిందలు వేశారు. ముద్దు బిడ్డ ముద్దు బిడ్డ అన్నారు. ఎక్కడ ఎక్కడ స్వామి ముద్దు బిడ్డ? ఏంటి చివరిలోకి వచ్చేలేకి నెగిటివ్ ఎపిసోడ్ వేయటం, ఎలాగైనా తనూజను ఓడించడం, అదో తనూజ ముద్దు బిడ్డ. పిఆర్లు ఉన్నారు తనూజ కంట, ఎక్కడ ఉన్నారు పిఆర్లు? ఒక్కరైనా ఎక్స్ హౌస్ మేట్స్ కానీ ఎవరైనా సపోర్ట్ చేశారా? సీరియల్ వాళ్ళు ఎవరైనా సపోర్ట్ చేశారా? ఎవరు సపోర్ట్ చేశారు? ఫస్ట్ నువ్వు సపోర్ట్ చేసావా? నువ్వు సపోర్ట్ చేసావా? సపోర్ట్ చేసాం బ్రో మేము తనూజ కనుక్కున్న వాళ్ళు ఇక్కడ ఒక లైక్ ఏంటి, హైప్ ఏమో చూద్దాం. నిజమే నాయన వీళ్ళు సపోర్ట్ చేశారని నేను అనుకుంటాను. ఎంతమంది ఎన్నిసార్లు వెన్నుపోటు పొడిచారు సో తనూజకి. తనూజ హౌస్ లోకి వెళ్ళక ముందు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ సపోర్ట్ చేస్తా ఉన్నారంట. ఒక్కరు కూడా సపోర్ట్ చేసిందిలే, ఒక్క వీడియో బయట కూడా నేను చూసిందిలే. సీరియల్ వాళ్ళు సపోర్ట్ చేసిందిలే, ఎవరో రేరు కొంతమంది సపోర్ట్ చేశారు అంతే. ఈ పవన్ సాయి ఆ సీరియల్లో అవకాశం చూసారు, ఆ ముద్దమందార సీరియల్లో అత్తగా చేసింది ఆమె. అలాంటి వాళ్ళు కొంతమంది రేర్ తనూజకు సపోర్ట్ చేసింది. ఆల్మోస్ట్ Kalyan కే పెద్ద పెద్ద హీరోలు కానీ, ఓకేనా, ఎంతమంది సపోర్ట్ చేశారు. Kalyan ఏవీలు, ఓకేనా, Kalyan గురించి సినిమా మూవీ థియేటర్ లో కూడా ఓట్ ఫర్ Kalyan అని వచ్చింది. ఆ రైల్వే స్టేషన్ లో కూడా ఓట్ ఫర్ Kalyan అని వచ్చింది. ఎన్ని చోట్ల ఎంతమంది ప్రమోట్ చేశారు Kalyan? వాళ్ళందరూ పిఆర్లు కాదా? వాళ్ళందరూ మామూలు ఆడియన్సా? ఎంతమంది పిఆర్లు ఉన్నారు నాయనా? పిఆర్ లేరు, పిఆర్ లేకుండానే Kalyan ఏడదాకా వచ్చాడు. తనూజ పిఆర్లో ఉండడం వల్లే టాప్ టూ లో ఉంది. ఇది మానండి, ఓకేనా? నిజం చెప్పాలంటే తనూజకి అన్యాయం జరిగింది. గెలిచినా కానీ గెలుపునివ్వలేదు, ఓకేనా? ఓటమిని తీసుకుంది, అయినా కానీ సైలెంట్ గానే ఉంది. ఒక్క మాట అయినా బయటకు వచ్చి ఏమన్నా మాట్లాడిందా? ఏం మాట్లాడాలా? ఎందుకంటే అవతల పక్క ఉంది కూడా Kalyan తన ఫ్రెండే. అలాంటి ఫ్రెండ్ని నెగిటివ్ చేయకూడదని తను సైలెంట్ గా ఉంటుంది. అలాంటి అమ్మాయిని రెచ్చగొట్టారంటే తను తాట లేపుద్ది, ఓకేనా? తనూజ గురించి మీకు తెలిసిందే కదా, తను తప్పు లేకుండా ఎవరన్నా ఒక్క మాట అన్నారంటే తాట తీసి వదిలేస్తుంది. సైలెంట్ గా ఉండండి, ఓకేనా? నేను అనేది Kalyan ఫ్యాన్స్ కాదు, Kalyan పిఆర్లు ఉంటారు చూసారా, ఆ పిలి పిఆర్లు వేసే ట్రాష్ స్ట్రాటజీలు ఇవన్నీ. పాపం Kalyan ఫ్యాన్స్ మంచోళ్ళే, వాళ్ళ నేనేమనట్లేదు, ఎవరికి నచ్చిన వాళ్ళకి వాళ్ళు ఓట్లు వేసుకుంటారు, అంతా బాగుంటుంది. Kalyan పిఆర్లు ఉంటారు చూసారా, వాళ్ళు ఫేక్ ఆడియన్స్ ఉంటారు చూసావా, అంటే వాళ్ళు ఎవరికి సపోర్ట్ చేయరు. ఊరక బిగ్ బాస్ అంటే దాని మీద బురద చల్లాలా, అలాంటి వాళ్ళు ఉంటారు చూసావా, వాళ్ళు చేసేది ఇదంతా.
ఇదే మామ జరిగింది. నిజంగా తనూజకి అంతమంది పిఆర్లుండి అంత సపోర్ట్ చేస్తుంటే రన్నర్గా ఎందుకు మిగిలేదు పాపం? ఓట్లు పడ్డా కానీ నెగిటివ్గా వేశారు కదా, నెగిటివ్ గానే తీసేశారు. అసలు తనూజ బిగ్ బాస్ ముద్దు బిడ్డ అనేసారు చాలా సార్లు. అలాంటి అమ్మాయికి మరేంటి ఇలా అన్యాయం జరిగింది? అలా అలా ఆలోచించరా? ఓకేనా? ఇంకా ఆ మాత్రం వచ్చిందంటే పిఆర్లు ఉండారులే, అందువల్లే తనూజ వచ్చింది. నోరా అది మురిక్కాలం, నాకు అర్థం కావట్లేదు. ఒక అమ్మాయి గెలుపుని తీసుకోలేరా? ఫస్ట్ నేను నార్మల్గా మాట్లాడుతున్నాను, ఒక అమ్మాయి గెలుపుని తీసుకోలేరా? ఇన్ని సీజన్స్ లో ఇన్ని సీజన్స్ లో ఒక్క అమ్మాయి కూడా విన్నర్ అవ్వలేదు కదా. ఏ ఇక్కడ ఇక్కడ తనూజ లేడీ సింగం సూపర్ గా గేమ్ ఆడింది, విన్నర్ అయితే మీకు వచ్చే నొప్పి ఏంది? బిగ్ బాస్ వాళ్ళకైనా కానీ, రివ్యూవర్స్ కైనా కానీ, పిఆర్ వాళ్ళకైనా కానీ మీకు వచ్చే నొప్పి ఏంది? నాకు అర్థం కావట్లేదు. ఇంత బాగా గేమ్ ఆడిన అమ్మాయి అయితే గెలవకూడదు ఎలాగైనా, ఓకేనా? ఎలాగైనా మీరు భజన చేసి గెలిపించాలనుకున్న వాళ్ళని గెలిపించేశారు, ఓకే చేసుకోండి. కానీ అయిపోయిన తర్వాత కూడా ఎందుకు ఈ భజన? రివ్యూవర్స్ వెళ్ళి కలుస్తున్నారు Kalyan ని, నాకు అర్థం కావట్లేదు. అంటే వాళ్ళు డైరెక్ట్ చెప్పేస్తున్నారు, మేము Kalyan కి సపోర్ట్ చేసాం, మీరు ఏదైనా చేసుకోండి అని. మనం ఏం చేయలేమనే కదా. చేశారో చేస్తే ప్రతి ఒక్కరు ఏదో వాడు చేస్తారు, ఓకేనా? వాడు మనసు కాలిందంటే ప్రతి ఒక్కడు మహావీరుడు అవుతాడు ఖచ్చితంగా. నేను చెప్తున్నా, మీరు సపోర్ట్ చేసుకుంటే చేసుకున్నారు, కానీ మీరు సపోర్ట్ చేసి కూడా అవతల వాళ్ళు సైలెంట్ గా ఉంటున్నారని తొక్కాలని చూడొద్దు, ఓకేనా? తనూజ ఎంత మాత్రం సైలెంట్ గా ఉంటుందని అలానా అలా అలా బ్యాడ్ గా అన్ని మాటలా పిఆర్లు ఉన్నారు, అందువల్ల సెకండ్ పొజిషన్. అసలు అది నోరేనా? నాకు అర్థం కావట్లేదు. రివ్యూవర్స్ ఎంతమంది సపోర్ట్ చేశారు, అయ్యెవరు కనపడట్లా. అసలు పెద్ద రివ్యూవర్స్ అయితే Kalyan విన్నర్ అని చెప్పేశారు కదా, వాళ్ళు పిఆర్లు కాదు. ఇంకా చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఎవరైనా చెప్పారు అనుకో, నాలాంటి వాళ్ళు తనూజ బాగా ఆడుతుంది అది అని, నేను పిఆర్, వాళ్ళు మంచోళ్ళు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు మిమ్మల్ని ఏదైనా చేసేస్తారు, మళ్ళీ నేనేం చేయలేను కదా, అమాయకుడిని కదా. నాకు అంతే ఫాలోయింగ్ ఉంది, నేను అంతే చేయగలను, ఓకేనా? ఎందుకంటే అందరూ మనుషులే, అందరూ అందరికి అందరూ సపోర్ట్ చేసుకోవాలి, అందరూ ఎదగాలనుకుంటారు అని నేను సైలెంట్ గా ఉంటా, ఓకేనా? కానీ రివ్యూవర్స్ స్ట్రాటజీలో పిఆర్ డ్రామాలో తనూజ బలయింది. బలైన అమ్మాయిని సైలెంట్ గా ఉండనేయండి, మీ మాటలతో మళ్ళీ బలి చేయొద్దు. ఇదే నా విజ్ఞప్తి, విన్నపం, ఓకేనా? తనూజ సింహంలా సింగ్ లేడీ సింగంలా ఆడింది, లేడీ సింగం లాగే బయటికి వెళ్ళింది అనుకున్న ప్రతి ఒక్కరు కామెంట్లో తెలపడ చూద్దాం.